ఇంకొంచెం టైట్ చేయలేదు సార్ వాళ్ళు చూసి.
సరే వస్తే
అన్ని సెట్టింగ్ చేసేసి.
ఇదంతా వైట్ అయ్యవా?
వైట్ లేదు సార్, ఈ కలర్ వేయమన్నారు సార్.
కలర్ అది ఏదో ఒకటి వేయాలి.
వేసినాం సార్, వేసాం, మొత్తం ఎంత వేసినాం సార్.
ఇది వేయాలా బయట?
ఇది కలరే.
కలరే సార్ అది. లైట్
ఇక్కడ అది కిటికీ తీసేసి ఒక డోర్ పెట్టి అక్కడ వాష్రూమ్ జెంట్స్కి, ఇది లేడీస్కి ఇట్లా అన్నారు కదా.
ఏనపడుతుంది.
చేపించినాం సార్ అటు సైడ్, అవతల సైడ్ ఉంది
ఇది ఆడపిల్లలు.
అది లేడీస్కు
కానీ ఇంట్లోకి వెళ్ళి మన దర్వాజా బయటకు వెళ్ళి
సార్.
బయటికి వెళ్ళే ఏం కాదు.
ఇవన్నీ ఒకసారి చెక్ చేయండి.
ఇక గవర్నమెంట్ చేయండి.
ఈ పక్క కొమ్మలు తీసేయాల.
అదే ఇది ఒక్కటి
ఇది ఒక్క కొమ్మ ఇది తీసేస్తే
అంటే కొమ్మలు కానీ చెట్టు ఉందనే, ఎందుకంటే మనం బెండకాయలు వేసిన చెట్టు కానీ
అదొకటి వాటర్ అయితే చెప్పాలి సార్, వాటర్ అక్కడ పెట్టాలంటే లోపలికి
ఇస్తాడు.
ఇప్పుడు ఇది దీంట్లో ఏం ఇది చేస్తారా?
బోరు ఉన్నాయి కదా దీనికి సంబంధించి.
బోర్ లేదు.
మనదే కదా, ఇది మనదే, మనదే కదా, జాగా మనదే, జాగా మనదే కదా.
వాటర్
వాళ్ళు పని చేసుకుంటారు.
నేను ఇంత మంచి టైల్స్ మనకెత్తున్నా నేను.
దీనికి ఏదైనా పెట్టి చెట్టు పెట్టి
లెవెల్ చేసేసి ఒక 2-3 చెట్లు పెట్టేస్తారు.
పంపించండి.
ఒకసారి ఆయనను గంగాధర్ను నరేష్ ఒకసారి అంతా చెక్ చేసుకోమని. గంగాధర్ ఉన్నాడా? గంగాధర్
పోతుంది, అటే పోతుంది.
ఇన్కంప్లీట్ ఉందేమో అని అంటున్నాను.
లేదు, నేను వాళ్ళకి చెప్పలేదు కానీ ఏఈ గారు చెప్పారు.
రవి చెప్పాలా మీరు? వాళ్ళకు కూడా చెప్పాలి కదా, రేపు బిల్ పాస్ చేసేది వాళ్ళే కదా. చెప్పురా ఆయనకు. నేను కంప్లీట్ చేసి ఏకి ఇచ్చి డీకి ఇమ్మని చెప్పి నేను డీతో మాట్లాడతాను.
చేయలేము మళ్ళీ ఏడ
మీకు ఐడియా ఉంది కదా సార్, గంట అయింది. జిల్లా గ్రంథాలయము నిజామాబాద్ శాఖ గ్రంథాలయం భీమగల్ అని పెట్టేస్తే సరిపోతుంది.
కొమ్మలే మళ్ళీ ఇది కూడా మళ్ళీ కూలుతుంది.
కుమ్మల.
ఆకంతా దాన్ని ఉంటుంది.
పాతది కదా సార్,
వర్షాకాలం ఏంటంటే మొత్తం ఆగి నల్లగా
లేలే అది పెట్టేసాను ఇక సరిపోతుంది.
డిస్మెల్టింగ్ చేసేయాలి, దీన్ని తీసేయాలి.
తీయాలి.
Okay, thank you.
First ఈ చెట్టుతోనే ఈ బిల్డింగ్ పోయింది అప్పట్లో.
పాతది అయితే వద్దా?
నాకు అనుభవం చెప్తున్నా, ఇదే చెట్టు.
అన్నా ఏమంటావు మామ, తీసేయాలి దీన్ని?
భీమ్గల్ శాఖ లైబ్రరీ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొత్త బిల్డింగ్ పూర్తిగా కంప్లీట్ అయిందని ఏఈ గారు డి గారు చెప్తే ఇక్కడ వచ్చి విజిట్ చేశాము. ఇంకా కొంత చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా 1 వీక్లో కాంట్రాక్టర్ గారు ఉన్నారు ఇక్కడనే, 1 వీక్లో కంప్లీట్ చేస్తూ ఉంటారు అన్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత దీన్ని షిఫ్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నాం. అంటే ఈ నెలాఖరి వరకు బిల్డింగ్ కూడా అక్కడ రెంట్లో ఉన్న బిల్డింగ్ కూడా షిఫ్ట్ చేస్తాం. అదేవిధంగా భీమ్గల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ లైబ్రరీ షిఫ్ట్ చేస్తున్నాము కాబట్టి ఇంతకుముందు బోయిగల్లికి షిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి దయచేసి విద్యార్థులందరూ కూడా నా రిక్వెస్ట్, పాత గ్రంథాలయము ఇంతకుముందు ఉండే ఇక్కడ కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది కాబట్టి అందరు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలని ఈ మంత్ ఎండింగ్ లోపల క్లియర్ చేస్తాం.
పాత గ్రంథాలయం మళ్ళీ చాలు.
మంత్ ఎండింగ్లో ఈ నెలాఖరు లోపల మార్చ్ ఎండింగ్ వరకు బిల్డింగ్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ విద్యార్థిని కావాలి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మీ ఉందని చెప్పేసి మీ ద్వారా ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను.